Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి ఫుల్ వర్క్ శారీస్ అండి. సిల్వర్ డిజైన్తో వస్తున్నాయి. ఈ విధంగా గ్యాప్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇలాగే స్ట్రైప్ డిజైన్ శారీ మొత్తం ఉంటుంది. వైట్ స్టోన్ అనేది ఉంటుంది. సిల్వర్ డిజైన్లో కావాలని చాలామంది మెసేజ్ చేస్తున్నారండి. వాళ్ళ కోసం అయితే కనుక తెప్పించాను. ఇంకా ఎవరన్నా ఈ వీడియో చూడని వాళ్ళు, ఈ శారీస్ తీసుకొని వాళ్ళు ఉంటే కనుక త్వరగా తీసేసుకోండి. ఎందుకంటే శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ అనేది ఉంటుంది. చక్కగా లైట్ వెయిట్ ఉంటాయి. మెయిన్ లైట్ వెయిట్ కావాలండి, అందరూ కూడా లైట్ వెయిట్ అడుగుతుంటారు. ఇది హ్యాండ్స్కి చూసారు కదా ఎంత హెవీ డిజైన్ అనేది వచ్చిందో. శారీ మొత్తం కూడా చక్కగా స్ట్రైప్ డిజైను, అలాగే వైట్ స్టోన్ కాంబినేషన్ రావటాన్ని ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయొద్దండి. వీటి కాస్ట్ ఓన్లీ 900 మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్, డార్క్ అండి, లక్స్ గ్రీన్లోనే డార్క్. ఇది వచ్చేసి పెసరపచ్చండి, ఎంతో లుకింగ్గా ఉంటుంది. కలర్ అయితే కొత్త కలరు. స్ట్రైప్ డిజైన్ చూసారా ఎంత క్లారిటీగా ఉందో. చక్కగా వైట్ స్టోన్తో ఫుల్ థ్రెడ్ కాంబినేషన్తో సూపర్ లుక్లో ఉన్నాయండి శారీస్ అయితే కనుక. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. అందరూ కూడా త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 900 మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. ఇది నెక్స్ట్ వీడియో.